భారతీయ జనతా పార్టీ పాపన్నపేట మండల శాఖ సమావేశం కొత్తపల్లి అనంత పద్మనాభ స్వామి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఈ నెల పదకొండు తేదీన రానున్నారని పాపన్నపేట మండల అధ్యక్షుడు బి వడ్ల సంతోష్ చారి తెలిపారు. నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా జ భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు సేవాపక్షం సేవా పక్వాడ కళా కార్యశాల కార్యక్రమంలో భాగంగా ఎంపీ విచ్చేయడం జరుగుతుందన్నారు. మండలంలోని బీజేపీ నాయకులు మరియు ప్రజలు వారి వారి గ్రామాల్లో ఉన్న సమస్యల నిమిత్తం అకాల వర్షాలు దెబ్బతిన్న పంటల వివరాలతో కూడిన కూలిన ఇండ్ల వివరాలతో సహా వినతి పత్రాలు తీసుకొని రావాలని పార్లమెంట్ సభ్యులు రఘునందనరావుకి సమర్పించుకునే అవకాశం ఉందని, ఈ అవకాశాన్ని మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలిరావాలన్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ, సీనియర్ జిల్లా నాయకులు బికొండ రాములు, కార్యదర్శులు గుల్ల నాగభూషణం, లక్ష్మణరావు, ఉపాధ్యక్షులు కోలాల మల్లేశం, కార్యదర్శులు వెంకటేష్, సాయిబాబా, బీజేపీ మండల అధ్యక్షులు జగదీష్, జిఎస్ చౌల శ్రవణ్, శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
పాపన్నపేట మండల కార్యశాల కార్యక్రమాన్ని మన జిల్లా నాయకు జిల్లా అధ్యక్షులు మరియు జిల్లా కమిటీ మనకు అప్పచెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మన ప్రియతమ నేత ఎంపీ గారు మన మండలానికి విచ్చేస్తున్నారు. కావున పెద్ద సంఖ్యలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త మిత్రులు, నాయకులు అందరూ కూడా దీని ఈ విషయాన్ని విజయవంతం చేయాలి. అందరూ కూడా పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క వినతులు కూడా విన్నవించుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హాజరు కావాలని చెప్పి పాపన్నపేట మండల శాఖ తరఫు నుంచి మేము పిలుపునివ్వడం జరుగుతుంది.
భారత్ మాతాకి భారత్ మాతాకి.
భారత్ మాతాకి జై.
మన పాపన్నపేట మండల్ కొత్తపల్లి గ్రామంలో అనంత పద్మనాభ స్వామి గార్డెన్లా మన బీజేపీ కార్యకర్తల ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఏవైతే కార్యక్రమాలు చెప్పిండో తమ్ముడు ఇప్పటిదాకా ఆ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా మన రఘునందనరావు గారు, మెదక్ ఎంపీ గారు రావడం జరిగింది, రావడం జరుగుతుంది. అట్లనే రేపు మన కర్ణం పరిత మేడం గారు కూడా రావడం జరుగుతుంది. జిల్లా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, మెదక్ జిల్లా కమిటీ తరఫున కూడా అందరు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈరోజు మనం చూస్తుంటే అకాల వర్షాలకు చాలా పంటలు కూడా ఖరాబ్ అయినాయి. కాబట్టి వాళ్ళతో కూడా ముఖాముఖి మాట్లాడుతాను కూడా సిద్ధంగా ఉన్నారు ఎంపీ గారు. ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా రైతులు ఎక్కడైతే పంట నష్టపోయిందో ఆ రైతులు కూడా అందరు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. పార్టీలకు అతీతంగా ఎంపీ గారు అందరితోటి కూడా మాట్లాడతానని చెప్పిండు. వాళ్ళకు కూడా దాన్ని ఆర్థికంగా కూడా ఏదైనా సహాయాలు కూడా గవర్నమెంట్ నుంచి ఇప్పిస్తాను కూడా చెప్పడానికి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు ఏదైతే పంట నష్టపోయిందో సంఘ సేవకులు కానీ వివిధ సంఘాల నాయకులు కానీ అందరూ కూడా వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మనకు ఎంపీ అయిన తర్వాత రఘునందనరావు గారు మన ప్రజలతోటి ముఖాముఖి కూడా చేయడం మనకు ఎంతో సంతోషం. కాబట్టి ఖచ్చితంగా అన్ని సంఘాలు కానీ వేరే పార్టీ నాయకులు కానీ అనవిధంగా ఆలోచన చేయకుండా ఎంపీ గారిని వచ్చి కలవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై, జై.
మాతాకి. ఆత్మీయ బంధువులారా, మరి మెదక్ పార్లమెంటు ఎలక్షన్ల తర్వాత మాధవనేని రఘునందన్ రావు గారు మన ప్రియతమ నాయకులు ఎంపీ గారు మరి మొదటిసారిగా అధికారికమైనటువంటి పర్యటన చేయడానికి మన మండలానికి విచ్చేస్తూ ఉన్నారు. మన మండలం నుంచి అత్యధికంగా రెండో స్థానాన్ని ఓట్లను ఇచ్చేసి అతన్ని గెలుపుకు మనం కృషి చేసినటువంటి విషయం అందరికీ కూడా తెలిసింది. అటు తర్వాత కూడా మండలంలో ఎంతో గొప్పగా సుమారు నలభై ఐదు లక్షల రూపాయల పనులను కూడా ఈ పార్టీకి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఇంకా అనేక రకాలైనటువంటి వ్యక్తిగతమైనటువంటి పనులను అందరికీ కూడా కార్యకర్తలకు కానీ వివిధ క్షేత్రాల వ్యక్తులకు కానీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి వారు కోరడం జరిగింది, ప్రత్యేకంగా సమస్థాన్ పాపన్నపేట మండలానికి నేను రావాలి, ఖచ్చితంగా ప్రజలతో మమేకమై తిరగాలి, మరి నా యొక్క సేవలన్నింటినీ కూడా ప్రజలు వినియోగించుకోవాలనేటువంటి ఒక అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేయడం జరిగింది. అన్నదే తడువుగా మరి మా మండల శాఖ తరఫున వారిని విజ్ఞప్తి చేయడం చేయడంతో మరి రేపు మన మా పాపన్నపేట మండలానికి వారు విచ్చేస్తూ ఉన్నారు. మరి పార్ గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు విచ్చేస్తున్నారు కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి బూత్ స్థాయి కార్యకర్తలు మొదలుకొని అన్ని వర్గాల ప్రజలందరూ కూడా రావడానికి అవకాశం ఉంది. మరి వారు అధికారికమైనటువంటి వ్యక్తి, పార్లమెంట్ సంబంధించిన సభ్యులు కాబట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు కానీ, మరి ఇండ్లకు సంబంధించిన విషయాలే కానీ, రేషన్ షాపులకు సంబంధించిన విషయాలే కానీ, మరి సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి విషయాల లోపల కానీ వారు సేవలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే కొన్ని కొన్ని సందర్భాల లోపల ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎంపీ గారి యొక్క మా చొరవ కావాల్సి, ఎంపీ గారి యొక్క సహాయ సహకారాలు కావాలని చెప్పేసి అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. వారు కూడా వచ్చేసి ప్రత్యేకంగా మరి అధికారికంగా కూడా విన్నపాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. మరి చాలా గ్రామాల లోపల సీసీ రోడ్లు కానీ, మరుగుదొడ్లు కానీ, మరి సైడ్ డ్రైన్స్ కావాలని చెప్పేసి, అదేవిధంగా ఏడుపాయల దేవస్థానంలో సైడ్ డ్రైన్స్ పెద్ద ఎత్తున కావాలని చెప్పేసి ఇవన్నీ కూడా అడగడం జరిగింది. ప్రభుత్వ అధికారులు కూడా వీటికి స్పందించి వారికి అనుకూలమైనటువంటి ప్రణాళికలన్నీ కూడా తయారు చేసి సిద్ధంగా పెట్టాలని చెప్పేసి పాపన్నపేట మండల శాఖ తరఫున కోరుతా ఉన్నాం. కాబట్టి కార్యకర్త సోదరులతో పాటు వివిధ రంగాల వ్యక్తులందరూ కూడా ఉప ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో పాటు మేధావి వర్గం అంతా కూడా విచ్చేసి మరి అతని యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి.